ఈ వీడియోలో మీ అందరికీ మన వరల్డ్లో ఉన్న కొన్ని డేంజరస్ ఐలాండ్స్ గురించి చెప్పబోతున్నా. అలాగే ఆ ఐలాండ్స్లో కేవలం యానిమల్స్ మాత్రమే ఉంటాయి, మనుషులు ఎవరు ఉండరు. ఈ వీడియోలో ఆదా చూడండి. అందుకని ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. Number one, monkeys island. ఇది చాలా చిన్న ఐలాండ్. ఇది ప్యూటోరికోస్ అనే ఈస్ట్ కోస్ట్లో ఉంటుంది. దీనికి మంకీస్ ఐలాండ్ అనే పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ ఐలాండ్ మొత్తం చాలా మంకీస్ ఉంటాయి, మనుషులు అసలు ఉండరు. అలాగే కొన్ని యానిమల్స్ మాత్రమే ఉంటాయి, వేరే యానిమల్స్. కానీ మ్యాక్సిమం అయితే మంకీసే ఉంటాయి. ఇక్కడ టూ థౌజండ్ పైనే మంకీస్ ఉన్నాయి ప్రస్తుతానికి. నైన్టీన్ థర్టీస్ ఆ టైంలో ఇండియా ఈ ప్లేస్ని రీసెర్చ్ చేయడానికి వాడుకునేది. దాని తర్వాత మెల్లమెల్లగా మంకీ పాపులేషన్ పెరగడంతో ఆ ప్లేస్ని వదిలేయాల్సి వచ్చింది. దానికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటంటే ఆ మంకీస్ నుంచి మనుషులకి హైపర్స్ బి వైరస్ అనే ఒక వైరస్ మనుషులకు వస్తుంది. అది చాలా డేంజరస్, మనుషులు చనిపోవచ్చు కూడా ఆ వైరస్ వల్ల. అందుకే మనుషులు ఆ ప్లేస్కి వెళ్ళడం మానేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ ప్లేస్కి వెళ్ళడం ఇల్లీగల్. స్టార్టింగ్లో సైంటిస్టులు ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని మళ్ళీ వచ్చేసేవాళ్ళు. కానీ మెల్లమెల్లగా ఆ మంకీస్ యొక్క పాపులేషన్ ఇంక్రీజ్ అవ్వడం గమనించి వాళ్ళు ఇంకా వెళ్ళడం మానేశారు. అలాగే వాళ్ళకి ఆ వైరస్ కూడా వస్తుందని తెలిసింది. ఈ మంకీస్ కూడా మనం చూసేదానికన్నా చాలా డిఫరెంట్ ఉంటాయి. మనం రోజు చూసే మంకీస్ కన్నా చాలా డిఫరెంట్ ఉంటాయి. అలాగే చాలా అగ్రెసివ్ కూడా ఉంటాయి ఈ మంకీస్ అన్నీ. ఒక్కొక్కసారి సైంటిస్టుల మీద ఇవి అటాక్ చేసేవంట. దానివల్ల కూడా ఒక రీజన్ అంట మానేయడానికి. Number two, Reunion island. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే ఈ ఐలాండ్లో చాలా వాల్కెనోస్ అలాగే వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. ఒకప్పుడు చాలామంది వెళ్ళేవారు ఈ ఐలాండ్కి. అలాగే చాలా ఫోటోలు కూడా తీశారు. కానీ చాలా అందంగా ఉంటుంది ఐలాండ్ మాత్రం. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే ఇది చాలా డేంజరస్ అయిన ఐలాండ్. అలా అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ ఐలాండ్ చుట్టూరు చాలా షార్క్స్ ఉంటాయి. వాటిని టైగర్ షార్క్స్ అని అంటారు. అవి చాలా డేంజరస్, మనుషులను అయితే అసలు వదిలిపెట్టవు ఏ ఏ యానిమల్స్నైనా కానీ. ఈ ఐలాండ్ ఫ్రాన్స్లో ఉంది. ఫ్రాన్స్ యొక్క గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ అందమైన ఐలాండ్ని వదులుకోలేక ఈ ఐలాండ్ని టూరిస్ట్ స్పాట్ కింద మార్ద్దామని అనుకున్నారు. దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే ఆ షార్క్స్ రాకుండా వాటి చుట్టూరు నెట్స్ కట్టారు. అలాగే కొంతమందిని కూడా పెట్టారు వచ్చిన టూరిస్టులకి ఏ ఇబ్బంది కలగకుండా. కానీ ఒకవేళ ఎవరైనా ఆ నెట్లు దాటి వెళ్తే వాళ్ళు ఇంకా ప్రాణాలతో రారు. అంత డేంజరస్ అయిన ఐలాండ్ ఇది. అయినా కానీ చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడికి వెళ్ళడానికి, అక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ అవి చూడడానికి. ప్రజెంట్ కూడా ఇక్కడ వెళ్ళడానికి పర్మిషన్ ఉంది, కానీ కొన్ని రూల్స్ మాత్రం ఫాలో అవ్వాలి. Number three, spider island. దీన్ని స్పైడర్ టౌన్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం అన్ని స్పైడర్సే ఉంటాయి. ఆ స్పైడర్స్ కూడా ఏదో వేలల్లో వందల్లో ఉండవు, లక్షల్లోనే ఉంటాయి. అవే కాకుండా ఇక్కడ పాయిజనస్ స్పైడర్స్ కూడా ఉంటాయి. అందుకే ఈ ఐలాండ్కి ఎవరు వెళ్ళరు.
అక్కడ ఎలాంటి స్పైడర్స్ ఉంటాయి అంటే మన వరల్డ్లో ఎక్కడ లేని స్పైడర్స్ అన్నీ ఉంటాయి అక్కడ. అక్కడ కొత్త కొత్త స్పైడర్స్ని చూడొచ్చు. అవి చూడడానికి కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. మీకు ఇప్పుడు దాకా అర్థమైపోయి ఉంటుంది ఈ ఐలాండ్ ఎలా ఉంటుందో. మొత్తం అన్నీ స్పైడర్ వెబ్తోనే ఉంటుంది, మొత్తం చెట్లు అన్నీ చూడడానికి కొంచెం భయంకరంగా ఉంటుంది island. Number four, crab island. ఈ ఐలాండ్ మొత్తం క్రాబ్సే ఉంటాయి. అవి కూడా రెడ్ క్రాబ్సే, ఇంకా వేరే క్రాబ్స్ అయితే చూడలేం. ఇవి కొన్ని మిలియన్లో ఉంటాయి. ఇది ఎక్కడ ఉంటాయి అంటే ఫ్లోరిడాలో ఉంటుంది ఈ ఐలాండ్. ఈ ఐలాండ్ మొత్తం చాలా క్రాబ్స్ ఉంటాయి. యానిమల్స్ అయితే ఉండవు అసలు, ఏ యానిమల్స్ కనిపించవు ఈ ఐలాండ్లో. అలాగే ఈ క్రాబ్స్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి ఐలాండ్ మొత్తం. ఈ ఐలాండ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ క్రాబ్స్ చూడొచ్చు. ఈ ఐలాండ్కి అందుకే ఎవరు వెళ్ళరు. ఇవి మనుషుల్ని ఈజీగా చంపేయగలుగుతాయి. ఈ వీడియో నచ్చితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.